శివారోజు ఎలా ఉన్నారో దెన్ ఈ వాజ్ నాన్ ఎంటిటీ అంటే ప్రపంచానికి తెలియకుండా ఉన్నప్పుడు వారు ఎలా ఉన్నారో ఆ కన్విక్షన్ ఇప్పటికీ రాము గారు విత్ సచ్ లెజెండరీ డైరెక్టర్ అని అదే కన్విక్షన్ అని మీకు కన్విక్షన్ ఉండడం వండర్ఫుల్ యుర్ కన్విక్స్ అండ్ దిస్ ఈస్ ఇట్ అంటే దట్స్ ఫ్యాంటాస్టిక్ బట్ అటు కాదు ఇటు కాదు ఇది కరెక్టా అది కరెక్టా ఇది కరెక్టా అనే సరికే ప్రాబ్లమ్ వస్తుంది దెన్ వీ డోంట్ నో వేర్ టు స్టాండ్ సార్ నాకు ఈ డైలాగ్ ఇలాగే చెప్పండి ఎందుకంటే దీని ఇలా చెప్తే దీనికి లింక్ ఇది సార్ దీనికి లింక్ అది సార్ దీనికి ఇది సో ఇట్ ఇస్ కరెక్ట్ ఇది ఇక్కడ కనుక మీరు మారిస్తే ఇది ఇక్కడ దెబ్బతింటుంది అనేది తప్పే లేదు బికాస్ ఎంటైర్ సినిమా యాజ్ అ డైరెక్టర్ మీకు తెలుసు అసలు ఆర్టిస్ట్ నేను వచ్చాను నా పాత్ర ఆ సీని తాలూకే దీన్ని ఏం చేయాలా అని అంతవరకే ఉంటుంది అండ్ ఎవ్రీ యాక్టర్ మనస్ఫూర్తిగా లోపల ఈ సీన్లో నేను స్కోర్ చేయాలి నాకు మంచి పేరు రావాలి అని తప్పని పడతారు అది తప్పు కాదు బట్ యుయర్ కన్విన్స్డ్ సే ద కన్విక్షన్ దిస్ ఇస్ వాట్ అండ్ పర్ఫెక్ట్ అది ఉండేది ఆయనతో ఇక్కడ అది లేదు ఇప్పుడు ఆయన కొత్త డైరెక్టర్ వచ్చి నాతో ఇది చెప్తారు ఓకే సార్ ఇది చెప్పి నేనేది ఇమీడియట్గా ఇది చెప్తాను ఓ పని చేద్దాం సార్ నేను చెప్పింది చేసేసేయండి మీరు చెప్పింది చేసేసేయండి ఇప్పుడు మీరు ఎడిట్ దీంట్లో చేసుకుంటే సడన్ గా అతను సార్ ఈ పోర్షన్ ఇక్కడ ఈ పోర్షన్ ఇక్కడ దా జెల్ అవద్దు అది ద టోనే మారిపోతుంటుంది దానికి టేక్ ఆఫ్ అని ఉంటుంది ఆ టేక్ ఆఫ్ దాంట్లో ఓలాగా ఉంటుంది దీంట్లో ఓలాగా ఉంటుంది సో నువ్వు మీరు టేక్ ఆఫ్ ఇలా చేసి ఎండింగ్ ఇలా చేసేసరికి డబ్బింగ్ చెప్పేటప్పుడు నీరసం వచ్చి డబ్బింగ్ ఫీలింగ్ వస్తుంది చెప్పేయడం దీస్ థింగ్స్ దట్ ఐ ఫైండ్ ఆన్ అది జరిగే తకాలంతో పాటు వెళ్ళిపోవాలి వాళ్ళు నేర్చుకుంటున్నారండి దే ఆర్ ఆల్సో రియలైజింగ్ సమ్ టైమ్స్ ఇది దెబ్బ దెబ్బ తగిలితే రిలీజ్ అవుతారు నేను ఒకటే ఒకటండి నేను గట్టిగా నమ్మేది విచ్ ఇస్ పార్ట్ అండ్ ఈస్ వెరీ మచ్ కనెక్టెడ్ టు సినిమా ఈ భూ ప్రపంచంలో ఎక్కడ ఎవరు పుట్టినా అది మగబిడ్డైనా ఆడవి నవరసాలు లేకుండా ఉండవు పాళ్ళు మారుతూ ఉంటాయి సో ఈవెన్ ద స్మాలెస్ట్ మైనటెస్ట్ ఉన్న వాళ్ళని కూడా టచ్ చేసి దట్ ఎమోషన్ సక్సెస్ వాడు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను ఇప్పుడు టైటానిక్ ఉంది టైటానిక్ అనేది మనం ఏం చూసాం చదువుకున్నాం ఓ పెద్ద లైనర్ షిప్ ఏదో వెళ్ళి ఐస్బర్గ్ కొనుక్కుని కొట్టుకుని ములిపోయింది ఇంతే ఇది ఒరిజినల్ దీనికి తన లవ్ స్టోరీ యాడ్ చేశాడు సినిమా చూసిన వాళ్ళందరికీ ఆ షిప్ ములిపోతుందని కాదు ములిపోయిన పర వీళ్ళిద్దరు బతకాలని వై బికాస్ లవ్ ఇస్ అ కామన్ థింగ్ అదేంట నేను ఆ ఎమోషన్ టచ్ చేయండి సార్ చేస్తే చాలది ఎప్పుడు నవ్వారండి ఇలా బిగుసుగా కూర్చుంటారండి అని అలాంటి వ్యక్తి అన్ని చామంటే గొప్ప పని ఆ దానికి ప్రయత్నిద్దామండి ఆ ఎమోషన్ టచ్ చేయడానికి ట్రై చేద్దాం మనం ఇస్ అయితే దట్ ఈస్ సినిమా ఇప్పుడు అంటారు సార్ చిరంజీవి గారు ఏం కొట్టారండి ఆయన నిజంగా పంచ్ దట్ దట్ గివింగ్ ఫీల్ ఏం బాడరా అది కావాలండి దట్ ఈస్ ద ఎమోషన్ అని వింటూ ఉంటారు కొంతసేపు అయ్యారు సార్ అంటే సరే అర్థమైపోతుంది ఎక్కువ మాట్లాడండి నేను నా జీవితం ఇంతే అంత ఓపెన్ జీవితం ఇంతే నేను వారిని అడిగినప్పుడు ఫస్ట్ ఏముంది సార్ నేను అన్ని ఇంటర్వ్యూల్లో చెప్పలేదు సార్ మీతో మాట్లాడాలి టీవీలో మాట్లాడుకోవటం బయట మాట్లాడతాం కంటే ఇది ఒక గంట మా బయట మళ్ళీ ఒక ఐదు నిమిషాలు గెలిచినాక మీ షూటింగ్ మీకు వెళ్తాం అది కూడా ఉండట్లేదు ఇదివరకు అంటే మేబీ మేబీ మనం చెన్నైలో ఉన్నప్పుడు ఏంటంటే ఏవిఎం వాహిని ప్రసాద్ పక్క పక్కగా ఉన్నప్పుడు సరే అలాగే వెళ్ళేవాళ్ళం పక్క షూటింగ్ వెళ్ళేవాళ్ళం పక్క షూటింగ్ కూడా ఎవరు వెళ్తారు తప్పుగా ఫీల్ అవుతున్నారు వెళ్తానికి అంతకుముందు మనం అందరం అక్కడ అంటే అంటే వాళ్ళు మన ఉందా పని లేదా అవసరం ఉందా అవసరం లేదని ఉన్నారు ఏంటి అంటే వచ్చేసలంగా కట్ అయిపోయింది అది బట్ ఒక్కొక్కసారి నేను పిల్లలతో అదే చెప్తుంటాను ఇప్పుడున్న ఏజ్ ఇప్పుడున్న ఎనర్జీస్ ఇవన్నీ పెరిగే కొద్ది తగ్గుతూ ఉంటాయి దెన్ దే విల్ బీ అటైమ్ దాన్ యూల్ బికమ్ సోలు సాలిటరీ అయిపోతుంది అది ఇదేంటంటే దీని సక్సెస్ ఫెయిల్యూర్స్తో పాటు ఇదంతా వచ్చేస్తుంది సక్సెస్ ఫెయిల్యూర్స్ ఒకటి నీ ఆలోచన విధం కూడా మారిపోతుంటుంది ఆలోచన విధం మారిపోయేసరికి ఏంటంటే యూ విల్ స్టార్ట్ ఫిల్టరీ ఒంటరి వాడి విధ అప్పుడు అనిపిస్తుంది ఎవరైనా నా పక్కన ఉంటే బాగుంటుంది అప్పుడు ఉండరు యూ లూస్ పనుందా పని లేదా పక్కన పెట్టేసి దెర్ ఈస్ సంథింగ్ దట్ యూ వాంట్ సారీ యూ వాంట్ ఓపెన్లీ టాక్ టాక్ యూ డోంట్ వాంట్ టాక్ ఆల్సో జస్ట్ ఇట్ హ్యావ్ ఎ కప్ ఆఫ్ కాఫీ జస్ట్ హ్యావ్ ఎ కప్ ఆఫ్ కాఫీ అందుకే మన నలుగురితో బాగుండాలి అది మిస్ అయిపోతున్నాం అది ఇది ఇట్ ఈస్ నాట్ దట్ ఏంటంటే నేను ఇప్పుడు భరద్వాజ్ అంటే నాకు ఆయన సినిమా తీస్తాను అది నువ్వు ఆ థాట్ ప్రాసెస్ లైఫ్లో ఎక్స్పెక్టేషన్ ఇస్ ద మోస్ట్ డేంజరస్ థింగ్ సర్ సార్ అది వద్దు నాకు తెలుసు ఆయన ఎలా ఉన్నారు హౌ ఆర్ యూ హౌర్ యూ హార్ ఇప్పుడు ఇందాలు కూడా షేజ్జు మాట్లాడుతాం అన్నా ఎలా అని ఆ మాటలోనే చాలా ఆత్మీయత వచ్చేస్తుంది దట్ ఈస్ వాట్ యూ డెవలప్ అండ్ మా అబ్బాయి నాకు ఎవ్వరూ కాదు మా అబ్బాయే పెద్ద ఎగ్జాంపుల్ అంటాడు వాడు వరుసగా నేను చేస్తున్నది ఇప్పుడు బుక్ ఫిల్ గేమ్ చేంజర్ ఒకటి ఓజీ అమన్ గారి అసలు యాక్చువల్గా లాస్ట్ ఇయర్ బట్ ఆయన సో ఐ థింక్ సెప్టెంబర్ అక్టోబర్ లేదు టు వర్క్ అండ్ అని చెప్పారు